నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే మీరు నేను అప్లోడ్ చేసిన వెంటనే వీడియోలు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. ఇటీవల ఒక నాలుగు రోజుల క్రితం, నాలుగైదు రోజుల క్రితం ఏదో ఒక సందర్భంలో ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కలవడం జరిగింది. కలిగినప్పుడు ఆయన కలిసినప్పుడు ఆయన చెప్పాడంటే, మాకు రావాల్సిన నిధులు రావటం లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలి మేము, మీరైనా మార్గం చెప్పండి అని ఒక క్లోజ్డ్ మీటింగ్లో అడిగారు. అంటే వాస్తవానికి ఆయన చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉండి ఉండవచ్చు, దాన్నే కాదన్ను. అయితే ఈ సాంప్రదాయం మొదలెట్టింది భారత రాష్ట్ర సమితే. నాకు తెలిసి భారత రాష్ట్ర సమితికి ముందు రాజశేఖర రెడ్డి హయాంలో, ఇది రెండు వేల పద్నాలుగు రెండు వేల పది కన్నా ముందు, తొమ్మిది రెండు వేల పది కన్నా ముందు, తొమ్మిది కన్నా ముందు.
అంటే అప్పట్లో టీఆర్ఎస్ టీఆర్ఎస్ నుంచి ఎవరైనా వస్తే వాళ్ళకు అదనపు నిధులు వచ్చేవి. వాళ్ళకి రావాల్సిన ఫండ్స్ ఆగిన సందర్భాలు లేవు, వాళ్ళకు అదనపు నిధులు వచ్చేవి. అది కాస్త ఏమైంది, కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆయన చెప్పింది ఏదో ఒక కాన్ అది కూడా సిద్దిపేట కాన్స్టిట్యూన్సీకి సంబంధించి అసెంబ్లీలో ఒక వాదన వచ్చినప్పుడు మీ అసెంబ్లీకి నిధులు ఎలా వస్తాయో చూస్తాను అని హరీష్ రావును సవాల్ చేశాడు. అంటే it's a heated argument అంతే తప్పిస్తే నాకు తెలిసి ఎప్పుడూ ఫండ్స్కి ప్రాబ్లం రాలేదు. కరెక్ట్గా మాట్లాడితే కాంగ్రెస్ ఎమ్మెల్యేల చాలామంది కన్నా అప్పట్లో సిద్దిపేట ఎమ్మెల్యే, ఇప్పుడు కూడా సిద్దిపేట ఎమ్మెల్యే మధ్యలో మంత్రిగా చేశాడు, అంతకుముందు కూడా మంత్రిగా చేశాడు. హరీష్ రావు తన కాన్స్టిట్యున్సీకి చాలా ఎక్కువ ఫండ్స్ తెచ్చుకున్నాడు, ఏం డౌట్ లేదు దాంట్లో. మిగిలిన అన్ని కాన్స్టిట్యున్సీస్తో సంబంధించి పోల్చుకుంటే హరీష్ రావుకు వచ్చిన ఫండ్స్ ఎక్కువ. కానీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత మొదటిసారి అరవై మూడు సీట్లను వచ్చినట్టే వాళ్ళకి, రైట్, ఎగ్జాక్ట్గా నెంబర్ గుర్తులేదు. సీట్లు కొంచెం ఇదైనప్పుడు కేసీఆర్ వాస్తవానికి అధికారంలోకి రాగానే అతను చేసిన మొదటి పని ఏమిటంటే ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలు చేర్చుకోవడం చేర్చుకోవడం వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వడం. మనకి ఫస్ట్ దాంట్లో మంచి ఎగ్జాంపుల్ తలసాని శ్రీనివాస్ యాదవ్. ఆయన టీడీపీ ఎమ్మెల్యేగా ఉండి మినిస్టర్గా కంటిన్యూ అయ్యాడు ఐదేళ్ళు కూడా. ఆయన మీద స్పీకర్ చర్య తీసుకోలేదు. ఇది ఇంటెన్షనల్గా జరిగిన వ్యవహారం అనేది అందరూ చెప్పుకునే వ్యవహారం. రెండోసారి కాంగ్రెస్ నుంచి మహేశ్వర్ నుంచి ఎన్నికైన సబితా ఇంద్రారెడ్డి, ఆమెను మినిస్టర్గా తీసుకున్నారు. ఆమె కాంగ్రెస్ సభ్యురాలుగానే కంటిన్యూ అయ్యింది. తర్వాత మొన్న టీఆర్ఎస్ టీఆర్ఎస్ క్యాండిడేట్గా గెలిచింది, రైట్. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఈ పని అలా చేయొచ్చు, ఇలా చేస్తే వాళ్ళంతా మన దారికి వస్తారు అని చెప్పి వాళ్ళని, అంటే ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేలని మందగా కొనడం అనేదాన్ని ఉద్ధృతం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు దానిని వాళ్ళ పళ్ళెల్లో రేవంత్ రెడ్డి వాళ్ళకి అందిస్తున్నాడు. లిటరల్గా నథింగ్ is happening. ఇంతకుముందు బీఆర్ఎస్ ఏం చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ అదే చేస్తుంది. ఇవాళ శుక్రవారం ప్రకాష్ గౌడ్ ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో వెళ్ళారు. ఆయన ఓపెన్గానే చెప్పాడు, నిన్నే చెప్పాడు వెళ్ళిపోతున్నాము. రేపు అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, అతను కూడా జాయిన్ అవబోతున్నాడు. సో the అంటే the war is clear. Congress ఒక లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తుంది. ఏ లక్ష్యం అంటే ఇంతకుముందు కేసీఆర్ ఏది చేశాడో అదే లక్ష్యం.
మనుషులు మారారు, వాళ్ళ పదవులు మారాయి, బట్ లక్ష్యం అదే, సేమ్ లక్ష్యం. ఆ లక్ష్యం ఇచ్చేసుకుంటున్నప్పుడు గతంలో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పారో ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే చెప్తుంది. ఏమని? అభివృద్ధి కోసం మా దగ్గరికి వస్తున్నారు, మీ దగ్గర భవిష్యత్తు లేదు వస్తున్నారు. అండ్ ఈ మాటలు డైరెక్ట్గా ఇంతకుముందు కేటీఆర్ చెప్పాడు, హరీష్ రావు చెప్పాడు, కేసీఆర్ చెప్పాడు, వీళ్ళ ముగ్గురు కూడా చెప్పారు. ఏమని? మా పార్టీలో ఆకర్షణ ఉంది, నాయకత్వం మీద నాయకత్వం ఉంది, నాయకత్వం మీద నమ్మకం ఉంది, ఆ నమ్మకంతో రాజకీయ భవిష్యత్తు వస్తుందని వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి అని. ఇప్పుడు అదే చెప్తారు అందరూ. అంటే ఎవరు చేసినా ఈ పని తప్పే, కానీ ఆ రోజు తప్పు చేసి ఈ రోజు నువ్వు తప్పు చేస్తున్న వాళ్ళనే నైతిక అర్హత అయితే భారత రాష్ట్ర సమితికి లేదు, ఉండబోదు. రేపు పొద్దుట పార్టీలో చివరికి ఆ నలుగురో ఐదుగురో పది మందో మాత్రమే మిగిలితే కూడా దీనికి మొత్తం రెస్పాన్సిబిలిటీ బీఆర్ఎస్ నాయకత్వానికి కానీ కాంగ్రెస్ది కాదు. ఎందుకంటే ఆ రోజు మీరు చేశారు, now it is చేసింది తిరిగి వస్తుంది కదా. ఆ రోజు నువ్వు చేసే ఈ రోజు నీకు తిరిగి వస్తుంది. Enjoy it. AVADHANAM.